Oxygen and detox effect. Magnetic therapy వలన Oxygen ఎక్కువగా ఊపిరితిత్తుల కణాలకు చేరుతుంది. కార్బన్ డయాక్సైడ్, toxins బయటికి వెళ్తాయి. Cells fresh energy పొందుతాయి. Stress and nervous system balance. Stress కూడా ఆస్తమాను మరింత పెంచుతుంది. Magnetic therapy nervous system calm చేస్తుంది. కార్టిసోల్ తగ్గిస్తుంది. రిలాక్సేషన్ రెస్పాన్స్ పెరుగుతుంది. బ్రీతింగ్ కంట్రోల్ మెరుగవుతుంది. Long term benefits. Magnetic థెరపీని క్రమం తప్పకుండా వాడితే ఆస్తమా అటాక్స్ ఫ్రీక్వెన్సీ తగ్గుతుంది. శ్వాసనాళాల ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. Oxygen utilization పెరుగుతుంది. ఎనర్జీ అండ్ స్టామినా పెరుగుతుంది. ఓవరాల్ హెల్త్ బ్యాలెన్స్ అవుతుంది. Lifestyle support plus reminder. మొత్తం మీద మాగ్నెటిక్ థెరపీ ఆస్తమా రోగులకు సహాయక పద్ధతి. రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. ఊపిరితిత్తుల కణాలకు Oxygen అందిస్తుంది. స్ట్రెస్ తగ్గిస్తుంది. ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. గమనిక: ఇది ఒక సపోర్టివ్ థెరపీ మాత్రమే. వైద్యుని సలహా, సరైన డైట్, శుభ్రమైన వాతావరణం, యోగా, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కలిపి వాడితేనే ఉత్తమ ఫలితాలు వస్తాయి.